హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు ఎవరినైతే కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో, మిమ్మల్ని ఎవరైతే కాంటాక్ట్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారో వారి పేరుని మనసులో తలుచుకొని ఈ వీడియో చూసారంటే ఐదు నిమిషాల్లో వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. హండ్రెడ్కి హండ్రెడ్ టెన్ పర్సెంట్ కూడా. మరి అంతటి అద్భుతం ఏముంది ఈ వీడియోలో అంటున్నారా? తప్పకుండా ఉంది. ఎందుకంటే ఇది ఒక కాంటాక్ట్ మీ స్పెల్కి సంబంధించినటువంటి ఒక వీడియో కాబట్టి, ఒక రెమెడీ కాబట్టి, ఒక మెథడ్ కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీకు కాల్ చేసేలా చేస్తుంది. ఇక మరి అంతటి అద్భుతమైన ఈ పరిహారం ఏంటి, ఈ మెథడ్ ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏంటి ఖచ్చితంగా చెప్తాను. ఆ లోపు మీరు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని ఈ క్షణం ఇప్పుడు మీ మనసులో మీకు అనిపిస్తుందో అలాంటి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇద్దరు విడిపోయిన వ్యక్తులను కానీ, ఇద్దరు ప్రేమికులను కానీ, తల్లిదండ్రులు విడిపోయి ఉన్నా, అన్నా చెల్లెళ్ళు విడిపోయి ఉన్నా, స్నేహితులు విడిపోయి ఉన్నా కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. అలాంటి వారందరికీ కూడా మీరు ఈ వీడియో షేర్ చేశారంటే వాళ్ళు కలిసిన పుణ్యం మీకు వస్తుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనకు తెలిసినటువంటి గురూజీ అంటే అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. ఫోను ద్వారానే అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఇలా మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఇక వీడియోలోకి వస్తే, మీరు ఎవరైతే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు ఈ వీడియో చూసిన ఐదు నిమిషాల్లో. మరి అంత శక్తి ఏముంది ఈ వీడియోలో అంటే తప్పకుండా ఉంది. ఇద్దరు విడిపోయిన వ్యక్తుల్ని కలిపేటటువంటి ఒక సిగిల్ని, ఒక సింబల్ని ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను, మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ విడిపోయిన వ్యక్తులు కేవలం ప్రేమికులు మాత్రమే కాదండి, విడిపోయిన వాళ్ళల్లో చాలా బంధాలు, బంధుత్వాలు కూడా ఉంటాయి.
ప్రేమికులు అంటే స్టార్టింగ్లో బాగానే ఉంటారు, ఎంతో ముద్దు ముచ్చటగా ఉంటారు, ప్రేమగా కబుర్లు చెప్పుకుంటారు, అస్తమానం మెసేజ్లు పాస్ చేసుకుంటారు, అస్తమానం కాల్స్ మాట్లాడుకుంటారు. ఒక్క పది నిమిషాలు కాల్ మాట్లాడకపోయినా వాళ్ళ వాయిస్ మిస్ అవుతున్న ఫీల్ వస్తుంది. ఒకసారి తన వాయిస్ ఉంటే బాగుంటుంది కదా అని మనసు లాగేస్తూ ఉంటుంది. ఎంతసేపుకి ఫోన్ వంక చూస్తూనే ఉంటారు. మెసేజ్ ఏమైనా చేసిందా, మెసేజ్ ఏమైనా చేశాడా, నా కోసం ఏదైనా ప్రేమగా పంపాడా మెసేజ్ అన్నట్టు చెక్ చేసుకుంటూనే ఉంటారు. ఇది ప్రేమికుల వర్షన్. ఇక ఈ ప్రేమ కాస్త అతి ప్రేమ కూడా ఒక్కొక్కసారి గొడవలకు కారణమవుతుంది, అపార్థాలకు కారణమవుతుంది. ఎందుకంటే నా సొంతం, నా ఓన్ అన్న ఫీల్ వచ్చేస్తుంది, ఓన్ చేసుకుంటారు కాబట్టి ఆ వ్యక్తితో ఎవరు మాట్లాడినా కోపం వచ్చేస్తుంది. ఇంకా ఈ ఇద్దరిలో వీరి మీద కాకుండా థర్డ్ పర్సన్తో ఏమాత్రం చనువుగా క్లోజ్గా ఉన్నా, వాళ్ళ కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చినా వీళ్ళకి జలస్ అన్నది వచ్చేస్తుంది. ఇంకా తట్టుకోలేరు, భరించలేరు. తన ప్రేమంతా నాకే కావాలి, తను ఏది మాట్లాడినా నాతో మాట్లాడాలి, ఏది షేర్ చేసుకున్నా నాతోనే షేర్ చేసుకోవాలి, నాకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న ఆ థాట్స్, ఆ ఫీలింగ్స్ ఏ ఉంటాయో వాటి కారణంగా గొడవలు పడుతూ ఉంటారు. ఇంకా చిన్న చిన్న విషయాలకి, మ్యాటర్స్కి కూడా గొడవ పడి దూరమై ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళని మిస్ అవుతున్న ఫీలు, మాట్లాడాలి, అప్పుడు వారు కాంటాక్ట్ అయితే బాగుండు అని ఎదురు చూస్తుంటారు. కొన్ని సందర్భాల్లో గొడవ పడంగానే వెంటనే నిన్ను నేను బ్లాక్ చేస్తున్నా, నీ చావు నువ్వు చావు అని బ్లాక్ చేసి పడేస్తారు. అన్ని చోట్ల కాల్స్, వాట్సాప్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ఎక్కడ ఏమి ఆప్షన్ ఉంటుందో మాట్లాడుకోవటానికి ప్రతి ఒక్క చోట బ్లాక్ చేసి పడేస్తారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇంక ఊపిరి ఆగిపోయినంత పని అయిపోతుంది. ఎవరో తన పీక గట్టిగా పట్టుకొని అదిమేసినట్టు, నొక్కేసినట్టు ఫీల్ వచ్చేస్తుంది. ఇంకా ఎటు చూసినా శూన్యమే, తను లేదు, తను లేని జీవితం నాకు శూన్యం అన్న భావనకు వచ్చేస్తారు. అన్నం తినరు, నిద్రపోరు, వారి గురించే ఆలోచనలు. వారేమో బ్లాక్ చేసి పడేశారు, వీళ్ళు మాట్లాడలేరు. అలాంటప్పుడు వారంతట వారే అన్బ్లాక్ చేసి వీళ్లను మళ్ళీ మాట్లాడాలి, వీరి ప్రేమను అర్థం చేసుకోవాలి, వీరితో ప్రేమగా ఉండాలి. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్ పేరు మనసులో చెప్పుకొని మీరు నేను చెప్పబోయే ఈ సింబల్ని కనుక రాశారు అంటే ఖచ్చితంగా ఐదు నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళ నుంచి కాల్ రావటం, మిమ్మల్ని కాంటాక్ట్ అవటం. ఇక భార్యాభర్తలు గొడవపడి దూరంగా ఉన్నా, లేదా విడిపోయి దూరంగా ఉన్నా, లేదా కొంతమంది అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు కూడా గొడవపడి మాట్లాడుకోకుండా దూరం అయిపోయి ఉంటారు. చాలా ఫ్యామిలీస్లా జరుగుతుంది. కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కానీ, ఏదో కారణాంతరాల వల్ల కానీ వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలన్నా, ఇక కొంతమంది పిల్లలు ఇంట్లో నుంచి అలిగి వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారండి. గమనించండి, చిన్నపిల్లలు తప్పిపోవటమా లేదా ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోవటమా, ఒక వ్యక్తి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అసలు కాంటాక్ట్ అన్నదే ఉండదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అన్నా వాళ్ళ జాడ అన్నది పత్తా లేకుండా పోతూ ఉంటుంది. ఎక్కడున్నారో కూడా తెలియనివ్వకుండా ఉంటారు వాళ్ళు. ఇక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళేమో వీళ్ళు ఎంత బాధపడి నరకం పడుతూ ఉంటారు ఆ సమయంలో, అంటే ఎటు వెళ్ళిపోయారో, ఏమైపోయారో, ఏదైనా జరగరాని జరిగిందా, ఎన్నో వస్తుంటాయి ఆలోచనలు ఇంట్లో వాళ్ళకి. అలాంటి వాళ్ళు వాళ్ళు మీకు ఎవరైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారో అలిగి కానీ వేరే కారణాంతరాల వల్ల కానీ మీకు కాంటాక్ట్లో లేకుండా అలిగి వెళ్ళిపోయారు, లేదా తప్పిపోయారు, మీకు దొరకటం లేదు, ఎంతో వెతుకుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. కొన్నిసార్లు చూసినట్లయితే చిన్నపిల్లల విషయంలో ఇట్లా జరుగుతూ ఉంటుందండి. లేదా ముసలి వాళ్ళ వయసులో వాళ్ళ విషయంలో కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎక్కడో తప్పిపోయి ఫోన్ చేయటం చేతగాక అడ్రస్ తెలియక అలా తికమకపడి వాళ్ళు తిరుగుతూ ఉంటారు, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. స్నేహితులు మాట మాట కారణాల వల్ల దూరం అయిపోయి మాట్లాడుకోకుండా బ్లాక్ చేసుకుని ఉంటారు. ఇక రిలే బంధువులు, రిలేటివ్స్, మీకు ఇష్టమైన వ్యక్తులు ఎవరైనానండి, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళిద్దరూ ఒక్క వ్యక్తి దూరం అయిపోయారు, కాంటాక్ట్లోనే లేకుండా పోయారు. వాళ్లతో మీరు మాట్లాడకపోయినా, వారు ఎక్కడున్నారో మీకు తెలియకపోయినా మీకు చాలా కంగారుగా, బాధగా, దడగా ఉంది. అప్పుడు వారంతట వారే మీకు కాంటాక్ట్ అవ్వాలి. మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యే ఛాన్స్ లేదు, వారంతట వారే కాంటాక్ట్ అవ్వాలి. అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఈ సింబల్ ఏదైతే ఉందో ఆ సింబల్ని రాసుకున్నారు అంటే ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో వాళ్ళు కాంటాక్ట్ అవుతారండి. ఫోను ద్వారానా, మెసేజ్ ద్వారానా, లేదా ఎవరి దగ్గరనో ఇలా మేము ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, పలానా చోట ఉన్నాం, ఇక్కడ ఉన్నాం అన్నట్లు ఏదో ఒక వార్త మీకు అందివ్వటమా, ఏదో ఒకటి. కొంతమంది అప్పులు తీసుకుని ఉంటారు, లేదా మనం చీటీలు కట్టి ఉంటాం, ఆ డబ్బు మనకి ఇవ్వాలి, అప్పులు తీసుకున్న వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు తీసుకోవటం ఈరోజు రేపో ఇస్తామన్నట్టు తీసుకుంటారు, కానీ తర్వాత ఫోన్లో రిసీవ్ చేయరు, ఎక్కడున్నారో కూడా తెలియనివ్వరు. మనకేమో టెన్షన్ పడిపోతూ ఉంటాం, అసలు వాళ్ళు ఉన్నారా పరారైపోయారో కూడా తెలియదు. ఒక్కొక్కసారి చీటీలు ఎక్కువ కట్టించుకుని కూడా వాళ్ళు కూడా అబ్స్కాండ్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎంత ఫోన్లు చేసినా కూడా మన ఫోన్స్ రిసీవ్ చేయరు. లేదా ఒక ముఖ్యమైన విషయం మనం ఎవరికో పాస్ చేయాలి, వారికి ఫోన్ కలవట్లేదు, ఏదో కారణాంతరాల వల్ల మనం వాళ్ళకి మనం ఆ ముఖ్యమైన విషయం వాళ్ళకి అంటే చేరవేయలేకపోతున్నాం, పాస్ చేయలేకపోతున్నాం. అలాంటప్పుడు వాళ్ళంతట వాళ్ళే మీకు కాల్ చెయ్యాలి అన్న ఇలా మీరు ఏ కారణాల వల్ల అయినా కూడా ఇంకొక వ్యక్తి నుంచి కాల్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఆ కాల్ మీకు రావాలి, మిమ్మల్ని వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి అన్నప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ పెన్ అయినా యూస్ చేయండి. Green, blue, red, pink, yellow ఇలా. ఆ పెన్ తీసుకుని ఏం చేస్తారు అంటే ఇక్కడ నేను ఒక సింబల్ చెప్తాను, ఆ సింబల్ రాయండి. ఇది రిలేషన్ని అట్రాక్ట్ చేసేటటువంటి ఒక సింబల్ అండి. ఈ సింబల్ని కనుక ఇలా వేసుకున్నారు అంటే మీరు ఏం చేయాలంటే ముందుగా మీ వ్యక్తి మీకు దూరమైన వ్యక్తి, ఆ వ్యక్తిని మనసులో తలుచుకోండి. ఆ వ్యక్తి వెంటనే నన్ను కాంటాక్ట్ అవ్వాలి, నా దగ్గరికి చేరాలి, వాళ్ళు వారు ఎక్కడ ఉన్నారు ఏంటనే విషయం నాకు తెలియాలి, ఏదో విధంగా నన్ను కాంటాక్ట్ అవ్వాలి అంటూ మనసులో మీరు చెప్పుకోండి. ఆ పైన ఈ సింబల్ రాసాక పైన మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పేరు, కింద మీ పేరు, ఇటువైపు కాంటాక్ట్, అంటే ఇప్పుడు నన్ను వెంటనే వారు కాంటాక్ట్ అవ్వాలి అన్నట్టుగా మీరు ఇలా రాయాలి. ఈ సింబల్ రాసి పైన మీ పర్సన్ పేరు, కింద మీ పేరు, పక్కన కాంటాక్ట్ అని మీరు కనుక రాసుకున్నారు అంటే ఇక ఈ పేపర్ని ఏం చెయ్యాలి, దాన్ని సన్నగా ఫోల్డ్ చేయండి, మడత పెట్టేసి మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గరే ఉంచుకోండి. వాళ్ళు మీ దగ్గరికి వచ్చినట్టు, మళ్ళీ మీతో కలిసిపోయినట్టు, మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టు మీరు విజువలైజేషన్ చేసుకోండి. మళ్ళీ వాళ్ళు వచ్చినందుకు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, వచ్చాక మీరు వారితో ఎలా కలిసి ఉన్నారు అన్నది జరిగింది అన్నట్టు యూనివర్స్కి thanks చెప్పండి. మా రిలేషన్ మళ్ళీ స్ట్రాంగ్ అయ్యింది, ముందుటి కంటే కూడా చాలా స్ట్రాంగ్ అయ్యింది, ఎంత హ్యాపీగా ఉన్నాం అంటూ జరిగిపోయినట్టు thanks చెప్పుకోండి. ఇక ఈ పేపర్ని మీరు ఎన్ని రోజులు మీ దగ్గర పెట్టుకోవాలి అంటే మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేంత వరకు. ఇంకా చూసిన ఐదు నిమిషాల్లోనే కాంటాక్ట్ అవుతారు అని చెప్పారు కదంటే ఖచ్చితంగా అవుతారు. అంటే అందరి పరిస్థితులు, గ్రహస్థితులు, మనస్థితులు ఒకలా ఉండవు కదా. అన్నీ అనుకూలించినప్పుడు ఖచ్చితంగా ఐదు నిమిషాల్లోనే వారు కాంటాక్ట్ అవుతారు ఏదో ఒక విధంగా. ఐదు నిమిషాల నుంచి రిజల్ట్ రావటం మొదలవుతుంది. ఇలా ఐదు నిమిషాల నుంచి ఐదు గంటలు, ఐదు రోజుల్లోపు ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు ఏదో ఒక విధంగా. ఇక ఈ పేపర్ని మేము లేడీస్ అంటే మేము దగ్గర ఉంచుకోలేము ఎలా అని అనుకునే వాళ్ళు మీరు పడుకునే దిండు కింద పెట్టి పడుకోండి. ఇక వారు మీ దగ్గరికి వచ్చినట్టు, మీతో ఉన్నట్టు మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. మీలో ఏవైతే మీరు ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనలన్నిటినీ వాళ్ళకి షేర్ అయ్యేలాగా మీరు ఎక్కువ ఆలోచిస్తే మీ ఆలోచనలన్నింటినీ కూడా యూనివర్స్ తీసుకెళ్ళి వాళ్లకు అందిస్తుంది. వాళ్ళు వెంటనే మీతో కాల్ చేసి మాట్లాడేలాగా చేస్తుంది. ఇదైతే హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కూడా రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే మీరు కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారో వారిని మీరు మనసులో తలుచుకుని ఇలా చేశారంటే తప్పకుండా ఐదు నిమిషాల్లో వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.